ప్రజలకు నమస్కారం. ఈ సిర్పూరు నియోజకవర్గంలో గత 4 రోజుల క్రితం వచ్చిన వడగళ్ళ వానలో వేల ఎకరాలకు నష్టం జరిగింది. ఈ మరి ముఖ్యంగా బెంగాలీ క్యాంపులుండే ఈస్గాం ప్రాంతంలో చాలా ఎక్కువగా నష్టం జరిగింది. రైతులు మరి నెలల తరబడి శ్రమించి ఈ భూమిలో మొక్కజొన్న, అదేవిధంగా వరి, ఇంకా రకరకాల కూరగాయల పంటలు వేసిర్రు. అవన్నీ కూడా పూర్తిగా నాశనమైనాయి. ఈరోజు మనం ఈ క్యాంప్ నెంబర్ 8లో ఈ మొక్కజొన్న చేనులో ఉన్నాము. ఇంకా ఇది పనికి రాకుండా పోయింది. మరి ఇంతవరకు ఏ అధికారి కూడా వచ్చి ఈ నష్టపరిహారం ఎంతైంది, నష్టం ఎంతైంది, దానికి ఏ విధంగా పరిహారం ఇవ్వాలి, ప్రభుత్వం ఎంత ప్రకటిస్తుంది అనే విషయం మీద ఇంతవరకు ఎవరికి కూడా క్లారిటీ రాలేదు. నేను మరి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, అయ్యా మీ అగ్రికల్చర్ ఆఫీసర్లను, మీ జిల్లా కలెక్టర్లను ఒక్కసారి ప్రాంతం అంతా తిరగమని చెప్పండి. చెప్పి ఈ రైతులు వాళ్లకు ఈ సంవత్సరం ఈ అయిపోయినట్టే, ఇక వీళ్ళకి ఏమీ రాదు. మరి ఇండ్లు కూడా చాలా వరకు కూడా డ్యామేజ్ అయినాయి. గత 3 రోజుల నుంచి ఈ ప్రాంతానికి కరెంటు లేదు. కరెంటు పోల్స్ కూలిపోయినాయి. దాని తర్వాత మరి పంటలు కూడా నాశనం అయిపోయినాయి, ఇండ్లన్నీ కూడా శిథిలం అయిపోయినాయి. సో ఇది ఒక జాతీయ విపత్తుగా, ఈ రాష్ట్రానికి జరిగిన పెద్ద విపత్తుగా దీన్ని పరిగణించాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. అదేవిధంగా ప్రతి ఎకరానికి కూడా 40,000 నుంచి 50,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి. రైతులు చాలా కష్టపడి వీళ్ళకి ఇది తప్ప వేరే ఏమీ లేదు. మరి అందుకొరకు రైతులు నష్టపోయిన దాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా వాళ్ళకు 40 నుంచి 50,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి. మరి ఇక స్థానిక ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు గారు 4 రోజుల తర్వాత ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత వారు మరి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, మరి అసెంబ్లీలో ఈ వడగళ్ళ వాన గురించి ఎన్నడూ కూడా మాట్లాడలేదు. మరి ఇప్పుడు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద వీళ్ళందరికీ నష్టపరిహారం ఇవ్వాలని అంటున్నారు. అయ్యా ప్రధానమంత్రి మీ పార్టీ, ఢిల్లీలో కూర్చున్న ప్రధానమంత్రి బీజేపీనే, మీరు బీజేపీనే. ఇక మరి కొత్తగా ఇచ్చేదే ఉన్నది? మీరు డిమాండ్ చేసి ప్రభుత్వం నుంచి తీసుకురావాలి. ఇప్పటికే ఈ ప్రజలందరినీ కూడా, ఈ రైతులందరినీ కూడా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద మీరు రిజిస్టర్ చేసి ఉండాల్సింది. మరి ఎందుకు చేయలేదు? ఇప్పుడు కొత్తగా వచ్చి మళ్ళీ ఎవరిని డిమాండ్ చేస్తున్నారు మీరు? మీ పార్టీ అధికారంలో కేంద్రంలో ఉన్నది, మీరు బీజేపీకి చెందిన ఎమ్మెల్యే, మరి మీరు తీసుకురండి. ఈ వేల ఎకరాల పంట ఏదైతే నాశనమైందో ఆ రైతులందరికీ కూడా లాభమయ్యే విధంగా మీరు చూడండి. కేవలం ఏదో ఫోటోలు దిగడానికి వస్తే సరిపోదు హరీష్ బాబు గారు. దయచేసి మంచి సంస్థలు ఏవైనా ఉంటే వాళ్ళందరూ కూడా ఈ పేద ప్రజలు చాలామంది ఇల్లు కోల్పోయినరు, చాలామంది కూడా మరి ఇండ్లు కోల్పోయి గాయాలయ్యి పాపం రోడ్డు మీద పడ్డారు. వాళ్ళకు హెల్ప్ చేయడానికి ముందరికి రావాల్సిందిగా కూడా నేను ఈ ప్రాంత ప్రజలను, telangana రాష్ట్ర ప్రజలను కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. మరి రైతులకు జరిగిన ఈ విపత్తును దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఒక ప్రకటన చేసి, మరి ముఖ్యంగా ఈ సిర్పూర్ నియోజకవర్గం, మిగతా నియోజకవర్గాల్లో ఇక్కడ ఎక్కువగా నష్టమైంది, వీళ్ళందరి పరిస్థితి ఘోరంగా ఉంది. సో అందుకొరకు వీళ్ళకు నష్టపరిహారం ఇచ్చే విషయంలో ప్రభుత్వం ఒక ప్రకటన చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా.
మీద పడి చచ్చిపోతుంటారు అంత పైనుంచి.
మీద పడ్డాయి అది
అబ్బో.
కోసిందే దాంతో.
అశోక్.
घर पे कोई नहीं है ना?
अरे कोलकाता ठाकुर नगर कैसे बोलू ना?
इसका एक फोटो और घर का फोटो चाहिए। हैदराबाद में किससे बात करेंगे?
నాకు జమ్మి లుంగి పెట్టు. ఫ్యాక్టరీ కొట్టుడు లేదు, ఇక ఫ్యాక్టరీతో సంబంధం లేదు.
ऐसा
గవర్నమెంట్.
ये आपका तस्वीर है। సారీ అండి. సో ఇక్కడ ఈద్గాలో ఉన్న 4 రోజుల నుంచి లేదంటే ఇప్పుడే మీ ఎస్సీ గారితో కూడా మాట్లాడాను. నాకు అర్థమైంది ఏంటంటే మ్యాన్ పవర్ తక్కువ ఉన్నట్టు. 4 రోజుల నుంచి కరెంట్ లేదు, నీళ్ళు కూడా తెచ్చుకోలేకపోతున్నారు. ఏ విలేజెస్ అండి ఇది? క్యాంప్ 7, క్యాంప్ 8, సీతానగరు, వల్లకొండ. సీతానగర్ కూడా లేదమ్మా.
तेरा 3 नंबर का आने का रास्ता कुछ है
చెప్పండి, మా గొప్ప చెప్పు, ఏమన్నా పని చేస్తే చెప్పు, పని చేస్తే చెప్పు, పని చేసినప్పుడు చెప్పుకోవడానికి చెప్పుకోవడానికి.
ना? 3 नंबर का रास्ता कुछ है, बोला ध्यान रखते यहाँ रुके बात कर रहे।